గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. దేవుడు యాకోబును ఏర్పరచుకొని ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, దేవుడు ఎంత ప్రేమమయుడో మనకు ఈ మాటను చదివితే మనకు అర్థమవుతుంది. అంత అద్భుతమైన ప్రేమ కలిగిన దేవుడు, మనమంటే ఎంతో ఇష్టము కలిగిన దేవుడు. అందుకే మనల్ని తన స్వహస్తాలతో చేసుకున్నాడు, తన పోలిక చొప్పున తన ఇష్టపూర్తిగా చేసుకున్నాడు. కాబట్టి ఈ వాగ్దానము యాకోబుతో మాట్లాడుతున్నాడు. చదువుతాను, శ్రద్ధగా వినండి. నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని, ఇజ్రాయేలు నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట చూడండి. ఇక్కడ ఏమంటే నేను నిన్ను మరిచిపోజాలను అంటున్నాడు. అంటే దేవుడు ఎప్పుడు కూడా నిన్ను మరిచిపోడు. ఎందుకో తెలుసా? ఆయన నీ తండ్రి, నీ స్నేహితుడు, నీ రక్షకుడు, నీ కాపరి, నీ సంరక్షకుడు. ఇన్ని రకాలుగా నీకు ఉపయోగపడుతూ ఉన్నాడు. మరి ఈనాడు చూడండి, బంధువులు మరిచేవారు ఉన్నారు, స్నేహితులు మరిచేవారు ఉన్నారు, తల్లిదండ్రులు పిల్లలు మరిచేవారు ఉన్నారు, పిల్లలను తల్లిదండ్రులు మరిచేవారు ఉన్నారు. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, యాకోబుతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను మరిచిపోజాలను అంటున్నాడు. కానీ అంత అద్భుతమైన దేవుడు, మరి నీవు ఈ దినం దేవుని మరిచావా? వాక్యము చదవలేదా? ప్రార్థన చేయలేదా? ఆయనతో సహవాసము చేయలేదా? కానీ ఆయన నీ వైపు చూస్తున్నాడు. నా కుమారుడా, నా కుమారి, నాతో నీవు సహవాసము చేయలేదు, నన్ను నువ్వు మరిచిపోయావు, నేను నిన్ను మర్వను అంటున్నాడు. అంటే ఎంత గొప్ప దేవుడో చూడు. మరి ఈనాడు దేవుడు మనల్ని మరవట్లేదు, కానీ ఈనాడు మనం చూస్తున్నప్పుడు మనము దేవుణ్ణి మర్చిపోతూ ఉన్నాం. అంటే ఎంత బాధకరమో చూడండి, దేవుని ఎంత బాధ పెడుతున్నాం అనేది ఒక్కసారి నిన్ను ఆలోచించుకోమని ఈ లేఖన భాగాన్ని నీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను.
కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో ఉంటున్న నీవైనా నేనైనా మనము దేవుని ఎప్పుడు కూడా మరవకూడదు. గుర్తుంచుకోండి, దేవుని ఎప్పుడు కూడా మనము మరవకూడదు. ఎందుకంటే ఎక్కడైనా మనం చూస్తున్నప్పుడు అనేకులను మరి మనం మర్చిపోయినా కూడా దేవుడు మనల్ని ఎందుకు మరవట్లేదంటే ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రాణాన్ని అర్పించాడు కాబట్టి అందుకే నిన్ను మరిచిపోనని చెప్తా ఉన్నాడు. అంత అద్భుతమైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. మరి కలిగి ఉన్న నీవు ఆయనతో ఎలాంటి సహవాసం కలిగి ఉన్నావు? ఆయన మీద నువ్వు ఎలా ఆధారపడుతున్నావు? ఆయన వైపు చూస్తున్నావా లేదా? దేవుడు చూస్తాడు. అందుకే ఈనాడు అనేకులు మర్చిపోతూ ఉన్నారు. అనేకులు ఏమవుతారంటే దేవుణ్ణి మరిచిపోతూ ఉన్నారు. కాబట్టి ఆయన మరవడు. మనం ఇక్కడ ఇర్మియా గ్రంథము రెండవ అధ్యాయంలో మనము ఒక మాట ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందాం. కన్యక తన ఆభరణను మరుచున, పెళ్లి కుమారి తన ఒడ్డానమును మరుచున అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మరుచున మరుచున రెండుసార్లు రాస్తున్నాడు. మళ్ళీ చదువుకుందాం. కన్యక తన ఆభరణను మరవదు, తర్వాత పెళ్లి కుమారి తన ఒడ్డాలు మరుచున, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు. చూసారా, నా ప్రజలు లెక్కలేనన్ని దినాలు మరిచి ఉన్నారు అంటున్నాడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగి నీవు లెక్క దిన లెక్కలేని దినాలు మర్చిపోయావా? ఎలా ఉంటావు ఆయనను మర్చిపోయి? వాక్యం చదవకుండా ఎలా ఉంటావు? ప్రార్థన చేయకుండా ఎలా ఉంటావు? ఆయనతో సహవాసం చేయకుండా ఎలా ఉంటావు? కాబట్టి దేవుడు అంటున్నాడు, ఆయన నిన్ను మరువను అంటున్నాడు. మరి ఇప్పుడు దేవుడు ఏమై ఉన్నాడో, మన జీవితంలో ఏం చేయనున్నాడో ఒక ఐదు విషయాలు నేర్చుకొని మనం ముగిద్దాం. మొట్టమొదటిది, నేను నిన్ను మరిచిపోజాలని చెప్పాడు కదా. మొ మొదటిది మనం చూద్దాం. మొదటిది జ్ఞాపకము చేసుకున్న దేవుడు. అంటే నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. అంటే ప్రతి క్షణము నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కాబట్టి మనకు ఆయుష్ ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, మనల్ని ఉన్నతమైన స్థితిలో పెడుతున్నాడు. మొదటిది. రెండవది, విడువని దేవుడు. అంటే అర్థమవుతుందా? మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, నీ బ్రతుకును బ్రతుకు అని కాదు, మనల్ని విడువని దేవుడు. అందుకే నిన్ను మర్చిపోతలేడు. రెండోది. మూడోది, సహాయం చేసే దేవుడు. చూసారా, మూడోది ఏం చేస్తున్నాడు? నీకు సహాయం చేస్తున్నాడు, నీ అవసరతలు తీరుస్తున్నాడు, నీ అక్కరు తీరుస్తున్నాడు.
కాబట్టి నాలుగోది, తన సన్నిధిని తోడుగా ఉంచే దేవుడు. తన సన్నిధి ఎప్పుడు కూడా నీతోనే ఉంటుంది. అందుకే మోషే ఏమన్నాడు? నీ సన్నిధి నాతో రాని యెడల మమ్మల్ని తోలుకొని పోకయ్యా, ఎందుకంటే భూమి మీదనున్న సమస్త జనుల కంటే మేము ప్రత్యేకింపబడిన వారం అన్నాడు. అందుకే నాలుగోది తన సన్నిధిని తోడుగా ఉంచే దేవుడు. ఐదవది నిన్ను ప్రేమించుచున్న దేవుడు. గుర్తుంచుకోండి, యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనము, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను, దానికి కొలతలు లేవు. గుర్తుంచుకోండి, ఆయన ప్రేమలో కొలతలు లేవు. అందుకే ఈ ఐదు ఆ విషయాలు నీ పట్ల దేవుడు కలిగి ఉన్నాడు. మొదటిది ఏంటిది? జ్ఞాపకం చేసుకుంటున్నాడు. రెండవది విడువని దేవుడు. మూడవది సహాయం చేసే దేవుడు. నాలుగవది తన సన్నిధిని నీకు తోడుగా ఉంచే దేవుడు. ఐదవది నిన్ను ప్రేమించుచున్న దేవుడు. ఇంత అద్భుతమైన దేవుడు. అందుకే యాకోబును మర్చిపోలేదు. కాబట్టి తన పిల్లలైన ఇశ్రాయేలు మర్చిపోలేదు. ఈనాడు ప్రపంచంలో వారిని తలగా ఉంచాడు. అందుకే నిన్ను నీ కుటుంబంలో నీ బంధువులు, స్నేహితులు ఎదుట, అందరి ఎదుట తలగా ఉంచుతాడు. మరి తీర్మానం చేసుకుందాం. ఏ విషయంలో కూడా భయపడద్దు, ఏ విషయంలో కలత చెందద్దు, చింతపడద్దు. నాతో కలిసి ప్రార్థన చేస్తే నీ జీవితంలో అద్భుతం జరిగిస్తాడు. కన్న తండ్రి, మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మాతో మాట్లాడిన వాక్య భాగాన్ని బట్టి నీకు వందనాలు. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ద్వారా మాట్లాడు తండ్రి, నీకు వందనాలు. యాకోబు, నేను నిన్ను మర్చిపోజాలనయ్యా అన్నావు తండ్రి. నిజమే నాయన, నువ్వు మరవని దేవుడు, నీకు వందనాలు. అయ్యా తండ్రి ప్రభువా, గత రాత్రంతా మమ్మల్ని కాపాడి ఉదయకాలం మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వించునుగాక.